విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ యువగళం పాదయాత్ర చేపట్టి నేటికి మూడు సంవత్సరాలు పూర్తయిందని ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి స్థానిక ఆర్టీసీ బస్టాండ్ వద్ద మీడియాతో మాట్లాడుతూ కుప్పం నుండి వైజాగ్కు రెండు వందల ఇరవై ఆరు రోజులు మూడు వేల నూట ఇరవై రెండు కిలోమీటర్లు, తొంభై ఏడు నియోజకవర్గాలు, రెండు వేల తొంభై నాలుగు గ్రామాలలో పర్యటించారని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి తెలిపారు. పప్పు అన్న వాళ్లే నేడు నిప్పు అని అంటున్నారని, రాష్ట్రం దేశం నారా లోకేష్ వైపు చూస్తున్నాయని పేర్కొన్నారు. రాష్ట్రాన్ని అభివృద్ధి పరచడం, ఉద్యోగ అవకాశాలు కల్పించడంపై పక్క రాష్ట్రాల నాయకులు సైతం ముక్కున వేలేసుకుంటున్నారని తెలిపారు. కుప్పంలో ఆయన వేసిన మొదటి అడుగు ప్రజల గుండెల్లో నాటుకుపోయిందని, ఆయన కష్టాన్ని గుర్తించిన ప్రజలు ఆయనను అగ్రగామిగా కూర్చోబెట్టారని వెల్లడించారు. శ్రీకాళహస్తిలో పాదయాత్ర సమావేశం నిర్వహించినప్పుడు వైసీపీ నాయకులు శతవిధాలా అడ్డుకోవడానికి ప్రయత్నించారని, అయినా తన పాదయాత్ర ఇరవై ఆరు వార్డుల్లో చేపట్టడం జరిగిందని తెలిపారు. దాదాపు పదకొండు వందల కోట్ల రూపాయలతో వైసీపీ నాయకులు టిడ్కో ఇళ్లకు పెయింటింగ్ పేర్లతో కాజేశారని, వాటిని పరిశీలించడానికి వెళ్లడానికి కూడా ఆటంకాలు సృష్టించారని గుర్తు చేసుకున్నారు. శ్రీకాళహస్తిలో దాదాపు ఇరవై మూడు కిలోమీటర్లు జరిగిందని తెలిపారు. ఏర్పేడుకు వెళ్లిన పాదయాత్ర అక్కడ డీఎస్పీ అడ్డుకుని రెండు కేసులు నమోదు చేశారని ఆయన వెల్లడించారు. ఏర్పేడులో రాళ్లతో కొట్టడానికి దాడి చేయడానికి ప్రయత్నించగా తిప్పికొట్టామని తెలియజేశారు. అప్పట్లో తమపై దాడి చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని అడిగితే వారు చేసిన తప్పు మనము చేస్తే వారికి మనకు తేడా ఏముందని తెలిపారు. తాము ప్రజాస్వామ్య పద్ధతిలో ముందుకు వెళ్లాలని తెలియజేసిన వ్యక్తి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు మంత్రి నారా లోకేష్ అని కొనియాడారు.
మాకందరికీ ఆశాజ్యోతి. ఆయన చూపిన మార్గంలో మా యువతంతా నడుస్తున్న మా తమ్ముడు, మీ ఇద్దరం ఒక కడుపు పుట్టకపోయినా ఆయనని నేను అన్నన్నా, ఆయన నన్ను తమ్ముడా చూసిన మా అన్న లోకేష్ అన్న మూడు సంవత్సరాలు యువగళ పాదయాత్ర పాదయాత్ర జరిగి మూడు సంవత్సరాలు అయింది. ఈ రోజుతో Kuppam to Vizag two twenty six days, three thousand one twenty two kilometers, ninety seven constituencies, two thousand ninety four villages. This is just not time record, it is all time record. Lokesh అన్నకే సాధ్యమైంది. ఎవరైతే పప్పు పప్పు అని మాట్లాడారో వాళ్ళే ఈరోజు నోరు నోరు వెళ్ళబోయి నిప్పు నిప్పు అని మాట్లాడుతున్నారు. ఈరోజు మొత్తం యావత్ ఆంధ్రప్రదేశ్, యావత్ భారతదేశం కూడా ఒక యంగ్ అండ్ డైనమిక్ లీడర్ మా లోకేష్ వైపు చూస్తాం. ఈయన ఎట్ట చేస్తున్నాడు, ఈయన సంపద ఎట్ట క్రియేట్ చేస్తున్నాడు, ఎట్ట జాబ్ క్రియేట్ చేస్తున్నాడు, ఎట్ట కంపెనీస్ చేస్తున్నాడు, ఆయన దగ్గర ఉండేది ఏంది, మన దగ్గర లేనిది ఏందని కూడా కొన్ని కొంతమంది సీఎంలు మాట్లాడుతున్నారు.
ప్రతి ఒక్క నాయకుడు ప్రతి ఒక్క రాష్ట్రం నుంచి ముక్కున వేలేసుకున్నట్టు ప్రతి సీఎం కూడా how is Lokesh getting companies to Andhra Pradesh, how is Chandrababu Naidu garu doing that amazing things, how they are doing in Andhra Pradesh, ఒక కైసా కర్ రహా హై, క్యా కర్ రహా హై, అక్కడ ఎలా జరుగుతుంది అనే ఒక సంచలనం మొత్తం భారతదేశం జరుగుతూ ఉంది. కేవలం ఇద్దరు మనుషులు, that is Chandrababu Naidu గారు, నారా లోకేష్. ఆ రోజు పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు పార్టీకి నేనున్నాను, యువతకు నేనున్నాను, బలుక బలు బలహీన వర్గాలకు నేనున్నాను, మైనారిటీకి ఎస్సీ ఎస్టీకి నేనున్నానని చెప్పి భరోసా కల్పించి మొత్తం ఆంధ్రప్రదేశ్లో కుప్పంలో మొదలెట్టిన పాదయాత్ర మరి విజయనగరం వరకు సాగింది. దీంట్లో భాగంగా కాళహస్తిలో మరి తొట్టంబేడు ఎంటర్ అయ్యింది. నాకు ఇంకా బాగా గుర్తు. ఇద్దరం కూడా ఆ రోజు మాకు కుప్పంలో మొదలెట్టినప్పుడు తర్వాత అడుగు ముందే వేసేసావురా, అంతవరకు ఎట్ట చేస్తావు చూద్దాం, నేను మున్నోడిని సాధిస్తాను, ఎట్టైనా చేస్తాను అంటే స్వామి మీతో ఉన్నాడన్నా, ఆయన మీద భారం పెడదాం, కష్టపడదాం, మీ కష్టమే రేపు ప్రజలు అర్థం చేసుకుంటారు, రకరకాలుగా నా గురించి మాట్లాడుతున్నారు కూడా బాధపడ్డారు. ఎక్కడ కూడా తగ్గకుండా వారు వన్ సైడ్ అన్నట్టు మరి ఆ రోజు కుప్పంలో వేసిన మొదటి అడుగు ప్రజల గుండెల్లో శాశ్వతంగా నిలబడేటట్టు ఆయన పోయాడు. నాకు బాగా గుర్తు, మూడు సంవత్సరాల క్రితం కాళహస్తిలో ఎంటర్ అయ్యాడు. ఎంటర్ అయిన ఫస్ట్ మీటింగ్ ఫస్ట్ మీటింగ్ అప్పుడు లోకేష్ అనే రెండు చేతులు పట్టుకుని అడిగా, అన్నా ఈరోజు మీటింగ్లో మనం మనసిప్పి మాడాలా, జరిగింది ఇక్కడ ఇది, ఇక్కడ ఉన్న రాక్షసుడు ఎవరైతే పాత ఎమ్మెల్యే ఉన్నాడో ఇవి ఇవి తప్పులు చేసినాడు, ఇట్లా జనాలు దోచుకొని తింటున్నాడు, ఇట్లా ల్యాండ్ తింటున్నాడు, శాండ్ తింటున్నాడు, ఇవన్నీ ఇబ్బందులు పెడతా ఉన్నాడు అని చెప్పి ఆయన చెప్పిన వెంటనే ఆ మీటింగ్ లో మీరు గమనించుకోవచ్చు, ఎక్కడ కూడా ఆయన పాయింట్స్ కూడా రాసుకోకుండా మనసులో నుంచి మాట్లాడాడు. That was a meeting which was మొత్తం ఆల్ ఇండియా కాదు, ఎంటైర్ వరల్డ్ లోనే అదంత అంత మీనింగ్ఫుల్ మీటింగు, అంత క్రేజీ మీటింగు. ఆయన మాట్లాడింది ప్రతి మాట మనసులో నుంచి మాట్లాడాడు, ప్రతి వేసిన ప్రతి డైలాగ్ కూడా ఆయన మనసులో మాట్లాడింది పరిస్థితి. అందుకోసం ఈ రోజు కూడా కాళహస్తిలో మీటింగ్ అంటే నా భూతో నా భవిష్యత్తు చెప్పుకుంటాం. ఆ రోజు ఈరోజు చూడొచ్చు బ్రహ్మాండంగా నేను, లోకేష్ అన్న, అమ్మ, సెల్ఫీ, రిషి ఆ పాదయాత్ర వెళ్ళాం. అక్కడి నుంచి మొదలైన పాదయాత్ర టౌన్ లోకి వచ్చింది. టౌన్ లోకి వచ్చిన వెంటనే నాకు విజయన్న ఫోన్ చేశాడు. వైసీపీ నాయకులు కొంతమంది కొంత దగ్గర కర్రలు అక్కడ గేట్లు అడ్డం పెట్టేసి లోపల రానియకుండా కర్రలు పెట్టుకున్నారు. కర్రలతో కొట్టడానికి సిద్ధమయ్యారు కొంతమంది. ఈ ఉన్న నాయకులు పేర్లు వాళ్ళు పెట్టి వాళ్ళు వాళ్ళు పెద్ద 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 తట్టుకోలేదు. వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి మరి కొట్టించే పరిస్థితి అక్కడ నీట్గా ఎదుర్కొన్నాం. ఇవన్నీ కూడా దగ్గర దగ్గర ఇరవై ముప్పై ఐదు వార్డుల్లో ఇరవై ఆరు వార్డు తిరిగాం. నిజంగానే ఈ ఒక్క విషయంలో మాత్రం మధుసూదన్ రెడ్డి thanks చెప్పచ్చు. ఎందుకంటే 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 ఆ రోజు ఈ విధంగా ఇది చూడొచ్చు, టౌన్లోనే తిరుగుతుంటే ఇరవై ఆరు వార్డు తిప్పాడు మధు. ఈ తిప్పాడు కాబట్టి నాకు ఇంకా బ్రహ్మాండంగా కొట్టొచ్చినాయి. ఈ నుంచి పోవద్దు, ఆడి నుంచి పోవద్దు, అటు తిరగద్దు, ఇటు తిరగద్దు, మొత్తానికి దమ్మున మగవాళ్ళం కాబట్టి వైసీపీ ఆఫీస్ మించి నుంచే పోయి ఈ బ్యారికేడ్లు తన్ని అక్కడి నుంచి పోయే పరిస్థితి. అక్కడి నుంచి ఆ రోజు వీళ్ళందరూ కూడా విజయన్న టీం, కాసం రమేష్ గారు కావచ్చు, కిషోర్ కావచ్చు, వదిన కిషోర్, దాని తర్వాత హరి, వీళ్ళందరూ టోటల్గా ఎవరి పేర్లు మర్చిపోయిన రెండు మొహాలు సరిగ్గా అందరూ అరగుండు కొట్టించుకొని టిడ్కో ఇల్లు కాడ ఆ టిడ్కో ఇల్లు మొదలుపెట్టి మొదలు పెట్టుకోకుండా మొత్తం పెయింట్లు వేసి ఆ డబ్బులంతా కూడా తినేసే పరిస్థితి. దగ్గర దగ్గర పదకొండు వందల కోట్లు చేశారట పెయింట్లకు మాత్రమే. ఆ రోజు టిడ్కో ఇల్లు దగ్గర మరి ఇప్పుడు ఉన్న లేబర్స్ కూడా వాళ్ళందరూ కూడా ఇబ్బంది లేకుండా అది చేస్తే లోకేష్ అన్న పాదయాత్ర బుక్ లో కూడా ఇరవై మూడు ఇరవై నాలుగు కిలోమీటర్లు నడిచాం. నడిచిన తర్వాత ఆ బాధాకరమైన విషయం ఏంటంటే ఆ రోజు ఆ తారక్ చనిపోవడం. ఆ బాధాకరమైన విషయం. మా మా తమ్ముడు తారక్ ఆ రోజు చనిపోయాడు. దాని తర్వాత అదే రోజు ఇక్కడి నుంచే మళ్ళీ ఆయన వెళ్ళి ప్రయాణమే దగ్గర దగ్గర ఎనిమిది రోజులు ఉన్నాడు. ఎనిమిది రోజులు మన కాన్షియస్ లో ఉన్నారు లోకేష్ గారు. తర్వాత అక్కడి నుంచి బయలుదేరి పాదయాత్రగా ఏర్పేట చేరుకున్నాడు. ఏర్పేటలో పోలీసు వాళ్ళు ఏ రకంగా చేశారు చూడండి. ఈ డిఎస్పీ వచ్చి కుర్చీ లాగేసి మైకిల్ లాగేసి అన్న మీద అక్కడ రెండు కేసులు పెట్టినాడు. ఇక్కడ ఒక మాట నేను మెన్షన్ చేయాలి. ఎవరైతే పాత ఇంటెలిజెన్స్ ఉన్నాడో గోపి అని చెప్పి నేను అసెంబ్లీలో మాట్లాడాను కదా మార్చమని చెప్పి, ఇదే డిఎస్పి అదే గోపితో కలిసి కేసు అన్న మీద కేసు పెట్టించాడు. అందుకోసం మాట్లాడడం జరిగింది. లేకుంటే నాకేం అవసరం? మా అన్న మీద కేసు పెట్టినప్పుడు, మా అన్నని ఇబ్బంది పెట్టినప్పుడు వాళ్ళు తీసే బాధ్యత మనకు ఉండాలి. వాళ్ళు మా వాళ్ళు ఎంత మంచి వాళ్ళు అంటే వాళ్ళు కొట్టిన సరే పోనీ పాపల్ని అంటారు అటు అటు కాబట్టి వాళ్ళు గుర్తు చేసి ఈరోజు మార్పించడం జరిగింది. అక్కడి నుంచి మొదలెడితే మరి రేణిగుంట సైడ్ అంతా పోవడం జరిగింది. రేణిగుంట సైడ్లో మరి అక్కడ కార్యకర్తలు కలవడం, అక్కడ చూస్తే అక్కడ ఈ రోజు ఉన్న ఎంపీ హరి మధ్యలో ఏర్పేటలో రాళ్ళు, ఎక్స్ఎమ్మెల్యే మధు రాళ్ళు పెట్టుకొని కొట్టించుకోవడానికి అంతా కూడా సిద్ధం చేసినారు. దాన్ని లక్కీగా చూసి మనం ఆపాము, లేకుంటే రాయి దగ్గర ఉంటే ఏం పరిస్థితి. ఇవన్నీ కూడా మధు చేసిన అక్రమాలు ఇంత అంత కాదు. తర్వాత మా మైనారిటీస్ వరకు వస్తే మైనారిటీస్కి ఆ రోజు కూర్చొని మేము ప్రామిస్ చేశాం. మాకు ఇంకా కూడా బాగా గుర్తుంది, వీళ్ళకి ఒక యూనివర్సిటీ కావాలి, కాలేజ్ కావాలని చెప్పి చెప్పినారు. అన్న కూడా దృష్టి పెట్టున్నాడు. తప్పకుండా వచ్చే కాలంలో ఈ మైనారిటీస్ ఇష్యూ కూడా సాల్వ్ చేసి మైనారిటీస్ యూనివర్సిటీ తెచ్చే పరిస్థితి. అరబిక్ కాలేజ్ ఉంది కదా, ఇస్లామిక్ కాలేజ్, ఇస్లామిక్ కాలేజ్ పెట్టే అక్కడి నుంచి మేము నడుస్తుంటే ఇక్కడ జోహో జోహో దగ్గర నేను అన్న ఆగి మరి ఆ రోజు మేము ఫోటోలు తీసుకున్నాం, అక్కడి నుంచి వెళ్ళాం. మంత్రులు మంత్రులు అయినారు. అంతా అయిన తర్వాత ఆయన దగ్గర పోయి అన్న నాకు ఒక కోరిక ఉంది, మా నాయన చనిపోయినాడు, మా నాయన బతికించుకోవాలనుకుంటే నాకు మళ్ళీ స్కిట్ కాలేజ్ కావాలని అడిగాను. ఇమ్మీడియట్ సరేరా మేము ఇమ్మీడియట్ చేస్తాం అని చెప్పి నలభై ఎనిమిది రోజుల్లో ఫైల్ మొత్తం క్లియర్ చేసుకొని ఇమీడియట్గా స్కిట్ కాలేజ్ ఇచ్చినాడు. మళ్ళా దాన్ని రీఓపెన్ చేసినాడు. ఇప్పుడు మళ్ళా కూడా ఇప్పుడు మళ్ళా కూడా దానికి ఒక నూట ఇరవై కోట్లు ఫండింగ్ ఇచ్చి దాన్ని కూడా మరి ఇప్పుడు ఇప్పుడు వచ్చే నెల రెండు నెలల్లో వర్క్ కూడా స్టార్ట్ పోతుంది స్టార్ట్ కాబోతుంది. నెక్స్ట్ సిక్స్ మంత్స్లో వర్క్ అంతా ఫినిష్ చేసి బ్రహ్మాండమైన కాలేజ్ మనకు రాబోతుంది. ఇంతే కాకుండా ఎన్నో డెవలప్మెంట్స్ చేశాం ఒక కూటమి ప్రభుత్వం. కాబట్టి ఆ గలం, ఆ యువగలం ఈరోజు మన నోటి గలంలాగా మారి డెమోక్రటిక్ స్టేట్లో ఆ రోజు బయటకు వచ్చి మాడాలంటే భయపడతా ఉండే. నా మీద పంతొమ్మిది కేసులు పెట్టినారు, మమ్మల్ని కొట్టినారు, జైళ్ళల్లో వేసినారు, కార్యకర్తను తన్నారు. మనం వచ్చిన తర్వాత చాలా మందిని అడిగారు, సుధీర్ నీకు అసలు ఏమైనా ఉందా, వాళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెట్టినారు, నా మీద కేసులు పెట్టినారు, కానీ ఎందుకు వాళ్ళకి వాళ్ళ మీద మీరు ఎందుకు చర్య తీసుకుంటారు చాలా మంది అడిగారు. ఇదే మాట నేను లోకేష్ అని అడిగాను, ఇదే మా సీఎం గారిని అడిగాను. ఆయన చెప్పిన మాట ఒకటే, ఈ తప్పుడు పనులు చేస్తే మనకి వాళ్ళకి తేడా ఏముందిరా అని అడిగారు. అవునా కాదు? ఈసారి మనం కూడా ఓడిపోవాలంటే వాళ్ళ మీద కేసులు పెట్టాలా, మనం కూడా ఓడిపోవాలంటే వాళ్ళ మీద కొట్టాలా, మనం కూడా ఓడిపోవాలంటే పోలీసు వాళ్ళు వాళ్ళు కొట్టాలా, మనం కూడా ఓడిపోవాలంటే మళ్ళా రౌడీజం ఇంక్రీజ్ చేయాలా, మనం కూడా ఓడిపోవాలంటే గోవా గుట్కాలు చేయాలా, గాంజా అమ్మాలి. ఇవన్నీ చేద్దామా? ఇవన్నీ మన ప్రభుత్వానికి చేత చేత కాదు. కాబట్టి మనం నీతిగా నిజాయితీగా పనిచేస్తేనే ఈరోజు ప్రజలు మనం హర్షించేది అని చెప్పి తెలియజేసుకుంటూ మరొక్కసారి యువగళ సృష్టికర్త మా అందరి నేత లోకేష్ అన్నకి మూడు సంవత్సరాలు యువగళ పూర్తి చేసిన శుభాకాంక్షలు తెలియజేసుకున్నాను. జై హింద్, జై జై.